పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హరిహర వీరమల్లు అనే సినిమా తీస్తున్నారో అది ముమ్మాటికి కల్పితం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తీస్తున్న సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా మా తెలంగాణ బంధు, తెలంగాణ రాబిన్హుడ్, ప్రజావీరుడు పండుగ సాయన్న చరిత్రకు సంబంధించిన జీవిత చరిత్రను తీసుకొని ఒక చరిత్రలో ఎక్కడా లేని ఒక కల్పిత పాత్రతోటి ఈ హరిహర వీరమల్లు అనే సినిమాను తీస్తున్నారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళ చేసిన తప్పును సమర్థించుకోవడానికి ఇది ప్రజావీరుడు పండుగ సాయన్న స్టోరీ కాదు, ఈ 1336లో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరిహర రాయలు, బుక్కరాయలకు సంబంధించిన స్టోరీ అని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు ఆ ట్రైలర్లో చూసిన దాన్ని బట్టి ఇప్పటివరకు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ తమ్నీల్స్ లేదంటే ఆర్టికల్స్ని వచ్చిన ఆధారంగా మేము చిత్ర యూనిట్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. ఈరోజు హరిహర రాయలు లేదా బుక్కరాయలు అనే వాళ్ళు 1336లో విజయనగర సామ్రాజ్యం స్థాపించి 1406 లేదంటే 1410 కాలానికే ఈ ఏదైతే విజయనగర సామ్రాజ్యం స్థాపించిన ఏదైతే వంశం ఉందో సాల్వ వంశం, అది అక్కడితో అంతమైపోతుంది. ఈరోజు దాదాపు ప్రజావీరుడు పండుగ సాయన్నకి, ఈ హరిహర రాయలకి, ఔరంగజేబుకి మధ్య దాదాపు ఒక 600 సంవత్సరాల తేడా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ పాత్ర సినిమాలో ఎట్లా ఉందంటే మనకు ట్రైలర్లో చూసిన ఆధారంగా ఆయన ఈ నిజాంలు లేదా రజాకారులు, పెత్తందారులు, భూస్వాములు ప్రజలను హింసిస్తుంటే వాళ్ళకి, ప్రజలకి అంటే చేదోడుగా లేదంటే ప్రజల నాయకుడిగా పోరాటం చేసే పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్నారు. ఆ పాత్ర ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన్న పాత్రనే. ఆయన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే చాలా ప్రసిద్ధమైన వ్యక్తి. మరి అట్లాంటి వీరుడి చరిత్రను చరిత్రతో సంబంధం లేకుండా ఒకసారేమో